అందరికీ నమస్కారం. జై శ్రీరామ. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగోవాలని మేము ఎప్పుడూ కూడా ఆశిస్తూ ఉంటాము. సరే, అసలు విషయానికి వద్దాం. ఈ పుస్తకాన్ని ఇంతవరకు మనము 27 భాగాలు, 27 అధ్యాయాలు పూర్తి చేసుకున్నాము. ఇప్పుడు 28వ అధ్యాయంలోనికి, 28వ భాగంలోనికి వచ్చాము. అందరూ కూడా శ్రద్ధగా వినండి. ఈ 28వ అధ్యాయంలో 22 వచనాలు ఉన్నాయి. మొదటి వచనం నుండి 9వ వచనం వరకు క్లుప్తంగా చెప్తాను, వినండి. ఇస్సాకు యాకోబుని పిలిపించి యాకోబుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, ఇక్కడ ఈ కనాను పిల్లలెవరినీ కూడా నువ్వు పెళ్లి చేసుకోవద్దు. నీ తల్లి అన్నగారైనటువంటి లాబాన్ అనేటటువంటి ఒక ఆయన ఉన్నాడు. వాళ్ళ ఇంటికెళ్ళి మీ మేనమామ యొక్క కుమార్తెలలో ఎవరో ఒక కుమార్తెను నువ్వు పెళ్లి చేసుకో అని చెప్పి అతన్ని దీవించి, మరి దేవుడు నీకు తోడుగా ఉంటాడు, నీకు అన్ని విషయాల్లో సహాయం చేస్తాడు, కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళు అని ఇస్సాకు యాకోబుతో చెప్తాడు. ఇస్సాకు యాకోబుని దీవించి మేనమామ ఇంటికి వెళ్ళమన్నాడని చెప్పిన సంగతి ఏశావు వింటాడు. ఏశావు విని ఈ కనాను కుమార్తెలు అంటే ఇస్సాకుకి ఇష్టం లేదని చెప్పి ఏశావు ఏం చేశాడంటే ఇష్మాయేలు ఇంటికి వెళ్ళాడు. ఇష్మాయేలు ఎవరంటే ఏసావుకి పెద్దనాన్న అవుతాడు. ఆ విషయాన్ని చెప్తాను వినండి. అబ్రహాము రెండవ భార్య హాగరు. హాగరు యొక్క కుమారుడు ఇష్మాయేలు. అబ్రహాము మొదటి భార్య శారా. శారా యొక్క కుమారుడు ఇస్సాకు. ఇస్సాకు ఇష్మాయేలు ఇద్దరు కూడా అన్నదమ్ములు. మరి అన్నదమ్ముల పిల్లలు ఏమవుతారంటే, మనకు అన్నదమ్ముల పిల్లలు అన్నదమ్ములు అవుతారు. కానీ అక్కడ అలా కాదు. అన్నదమ్ముల పిల్లలు వాళ్ళు లవర్స్ అవుతారు, ప్రేమించుకుంటారు, పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటారు. ఈ bible యొక్క సాంప్రదాయం అది. ఏశావు ఇష్మాయేలు దగ్గరికి వెళ్తాడు. ఇష్మాయేలు కూతుర్నేమో పెళ్లి చేసుకుంటాడు. అప్పటికే అతనికి పెళ్ళి అయ్యాయి, భార్యలు ఉన్నారు, కానీ మళ్ళా పెళ్లి చేసుకుంటాడు. ఇంతకీ అక్కడ సంగతి ఏమిటంటే, కనాను కుమార్తెలంటే ఇస్సాకుకి ఇష్టం లేదని చెప్పి ఏం చేశాడు? ఇష్మాయేలు దగ్గరికి వెళ్ళాడు, పెద్దనాన్న దగ్గరికి వెళ్ళాడు. మరి వాళ్ళ పెద్దనాన్న ఎవరు? వాళ్ళు ఐగుప్తీయులు కదా, ఐగుప్తు నుంచే కదా హాగర్ని తీసుకొచ్చారు. మరి ఇష్మాయేలు కూతుర్ని పెళ్లి చేసుకుంటే ఏసావుకి ఏమి కలిసి వచ్చింది? ఎందుకంటే తండ్రిని బాధ పెట్టాలని కదా, కనాను కుమార్తెలను పెళ్లి చేసుకోకూడదు అని ఆజ్ఞాపించి యాకోబును పంపేశాడు. మరి కనాను స్త్రీలంటే ఇష్టం లేదని చెప్పినటువంటి ఏశావు ఏం చేయాలి అంటే, కనాను కుమార్తెలు ఎవరో ఒకరిని పెళ్లి చేసుకుని తన తండ్రికి బాధ కలిగించాలి. అలా కాకుండా తన పెద్దనాన్న ఇంటికెళ్ళి, ఇష్మాయేలు ఇంటికెళ్ళి తన కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు. ఈ తింగరనా కొడుకీడు. ఎందుకంటే ఇష్మాయేలు కుమార్తెని పెళ్లి చేసుకోవడం వల్ల ఇతనికి ఏశావుకి కలిసి వచ్చింది ఏమీ లేదు, తన తండ్రిని బాధ పెట్టింది కూడా లేదు. మరి అలా ఎందుకు చేశాడు ఈ తింగర్నా కొడుకు మనకు తెలదు. ఇప్పుడు 10వ వచనం నుండి 15వ వచనం వరకు చెప్తాను వినండి. యాకోబు ప్రయాణమై వెళుతూ ఉన్నాడు. చాలా దూరం వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత చీకటి అయిపోయింది, అంటే ప్రొద్దు గుంకిందనమాట. చీకటి అయిపోయింది, ఈ రాత్రి ఇక్కడ ఉండిపోయి మళ్ళీ పొద్దున్న లేచి బయలుదేరదాము అని చెప్పి అక్కడ కొన్ని రాళ్ళు ఉంటే ఆ రాళ్లలో ఒక రాయిని తీసుకుని తలగడగా పెట్టుకుని పడుకున్నాడనమాట. ఎవరో? యాకోబు నిద్రపోతా ఉన్నాడు. నిద్రట్లో యాకోబుకి ఒక కల వచ్చింది. ఆ కల ఏమిటంటే, ఒక నిచ్చెన భూమి మీద ఉందంట. ఆ నిచ్చెన యొక్క కొన ఆకాశం మీద ఉందంట, పైన ఉన్నదంట ఆకాశం మీద. పైన ఉంటే అంటే భూమికి ఆకాశానికి కలిపి ఉన్నదనమాట నిచ్చెన, అంత పొడవు ఉంది. ఆ నిచ్చెన మీద దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూ ఉన్నారనమాట. అంటే చూడండి, మనం అప్పుడప్పుడు చీమలు చూస్తూ ఉంటాం, ఇలా లైన్గా వెళ్ళిపోతూ ఉంటాయి కొన్ని చీమలు, కొన్ని చీమలు ఈ పక్క నుంచి ఇలా లైన్గా వస్తూ ఉంటాయి. మరి ఈ నిచ్చెన మీద నుంచి ఎలా ఎక్కుతా దిగుతా ఎక్కుతా దిగుతా ఉన్నారంట. ఎవరో? దేవదూతలు. మరి ఒక నిచ్చెన మీద ఎలా ఎక్కి ఎలా దిగారో, మరి ఒక దేవదూత ఎలా ఎక్కుతుంటే ఇంకో దేవదూత జంప్ చేసి మళ్ళా దిగుతున్నాడేమో. చూడండి, అప్పుడప్పుడు మనము పార్కుకి వెళుతూ ఉంటాం, మన పిల్లల్ని కూడా తీసుకుని వెళుతూ ఉంటాం. ఆ పార్కులో కొన్ని పరికరాలు ఉంటాయి, జారుడు బల్లని, తర్వాత ఉయ్యాలని, పిల్లలు ఆడుకోవడానికి పైకెక్కి కిందకి జారడము, ఇలా నిచ్చెన, ఇలాంటి రకరకాల పరికరాలు ఒక్కొక్క పార్కులో ఒక్కొక్క విధముగా ఉంటూ ఉంటాయి. అలాగా ఆ పిల్లలు ఏం చేస్తారంటే ఆ పార్కుకి వెళ్ళినప్పుడు ఆడుకుంటూ ఉంటారు. ఆ యొక్క ఆట వస్తువుల దగ్గరికి వెళ్ళి ఆడుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆ ఆటలో వాళ్ళు మైమర్చిపోతూ ఉంటారు. వాళ్ళు చక్కగా ఆడుకుంటున్నారని చెప్పి మనము కూడా చాలా ఆనందిస్తాం. ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఈ యాకోబుకు వచ్చినటువంటి కలలో ఈ దేవదూతలు నిచ్చెన ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూ ఉన్నారు. ఆ పైన ఎవరున్నారంట? ఈ పుస్తకం దేవుడు నిలబడి ఉన్నాడంట. అంటే ఈ దేవదూతలు ఎలా ఎక్కుతా దిగుతా ఎలా ఎక్కుతా దిగుతా ఉన్నారో పైనుంచి చూస్తూ ఉన్నాడు అనమాట. ఎవరో? ఈ పుస్తకం దేవుడు. ఆ కలలో ఈ పుస్తకం దేవుడు యాకోబుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడు? నేను మీ నాన్న దేవుణ్ణి, మీ తాత దేవుణ్ణి అని చెప్పాడు. అంటే అబ్రహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి అని అన్నమాట. ఇంతకీ ఏం చెప్పాడో తెలుసా? నువ్వు పడుకున్నటువంటి ఈ స్థలము, ఈ భూమి అంతా కూడా నేను నీకు రాసిచ్చేస్తాను, నువ్వు రిజిస్టర్ ఆఫీస్కి వచ్చేయి అన్నాడు. నువ్వు రిజిస్టర్ ఆఫీస్కి వచ్చేస్తే ఈ స్థలం అంతా కూడా నీకు రాసేస్తాను, నీ సంతానానికి రాసేస్తాను, అనేసి రిజిస్టర్ ఆఫీస్కి వచ్చేయమన్నాడు అనమాట. రిజిస్టర్ ఆఫీస్కి వచ్చేయమని ఏం చెప్తున్నాడంటే హద్దులు చెప్తా ఉన్నాడు అనమాట. తూర్పు నుంచి పడమరకి, ఉత్తరం నుంచి దక్షిణానికి, మొత్తం ఇదంతా కూడా నీకు నేనే రాసిచ్చేస్తాను, నువ్వు నీ స్టాంప్ డ్యూటీలు పట్టుకుని రిజిస్టర్ ఆఫీస్కి వచ్చేస్తే నీకు నేను రిజిస్ట్రేషన్ చేసేస్తాను అంటున్నాడు. అంటే ఎవరిది ఎవరికి ఇచ్చేస్తాడో నేను రిజిస్ట్రేషన్ చేసేస్తాను అంటున్నాడు. ఇంకా ఏమన్నాడు తెలుసా? నేను నీకు తోడుగా ఉంటాను, నేను నిన్ను దీవిస్తాను, నువ్వు ఎక్కడి నుంచి బయలుదేరావో అక్కడికి మళ్ళీ వచ్చేంత వరకు కూడా నేను నీకు కాపుదలగా ఉంటాను, కాపలా కాస్తా ఉంటాను, నీకేం నష్టం రాదని ఆ కలలో చెప్పడం జరిగిందనమాట. ఇప్పుడు 16వ వచనం నుండి 22వ వచనం వరకు క్లుప్తంగా చెప్తాను, వినండి. యాకోబుకి మెలకు వచ్చేసింది. ఆ కల కంటా ఉన్నాడు, కలలో అన్ని విషయాలు జరిగినాయి. ఈ పుస్తకం దేవుడు యాకోబుతో మాట్లాడాడు కలలోని. యాకోబుకి ఏమైందంటే మెలకు వచ్చేసింది. మెలకు వచ్చేసిన తర్వాత అంటున్నాడు, ఈ స్థలం మామూలు స్థలం కాదు, ఇక్కడ దేవుడు ఉన్నాడు అని అంటా ఉన్నాడు అనమాట. ఈ స్థలము చాలా భయంకరం అంటున్నాడు. అసలు దేవుడు ఉంటే భయం ఏంటండి? దేవుడు కనిపించినా దేవుడు ఉన్నాడు ఈ స్థలములో అని చెప్తే అసలు సంతోషపడాలి కదా. ఎవరంటే భయపడాలి? దెయ్యం అంటే భయపడాలి. కానీ దేవుడంటే భయపడుతున్నాడు యాకోబు. అంటే వీడు దేవుడు కాదు, దెయ్యం అన్నమాట. భయపడతా ఉన్నాడు. తెల్లారిపోయింది, లేచిపోయాడు. లేచిపోయిన తర్వాత తాను తలగడగా పెట్టుకున్నాడు కదా ఒక రాయి. ఆ రాయిని ఏం చేశాడంటే చిన్న గొయ్యి తీసి ఆ గోతులో పాతేసి ఏం చేశాడంటే ఆ రాయి పైన నూనె పోసాడంట. ఏమి నూనె అది? కొబ్బరి నూనె పోసాడో, మరి ఒలివా నూనె పోసాడో, ఏ నూనె పోసాడో తెలియదు. ఈ నూనె ఎక్కడి నుంచి వచ్చింది యాకోబుకి? ఇంటికాడి నుంచి తెచ్చుకున్నాడంటారా? అద్దం, దువ్వాని, పౌడర్ డబ్బా ఇవన్నీ కూడా పట్టుకుని వెళ్తున్నట్టున్నాడు మేనమామ ఇంటికి, లాబాను ఇంటికి పట్టుకెళ్తున్నట్టున్నాడు. ఆ సంచిలోంచి తీసి కొబ్బరి నూనె పోసినట్టున్నాడు. కొబ్బరి నూనె ఎలా వచ్చిందో తెలియదు మనోడి దగ్గరికి, కానీ అక్కడ ఏమన్నా రాయబడిందంటే నూనె పోసాడు అని రాశాడు. మొత్తానికి ఆ రాయి మీద నూనె పోసి అక్కడ 3 కోరికలు కోరుకున్నాడు. ఎవరో? యాకోబు. రాయిని ఏం చేశాడంటే ఆ తలగడగా ఉన్నటువంటి రాయిని గొయ్యి తీసి కప్పెట్టాడు. కప్పెట్టి కాస్తంత పైకి ఉంచాడు ఆ రాయిని. ఆ పైకి ఉన్నటువంటి రాయి మీద ఏం చేశాడంటే నూనె పోసాడు. నూనె పోసిన తర్వాత ఇప్పుడు ఆ రాయి దగ్గర ఏం చేస్తున్నాడంటే మొక్కుకుంటున్నాడు. 3 కోరికలు కోరుకుంటున్నాడు. ఏమిటా కోరికలు? ఒకటి, నువ్వు నాకు తోడుగా ఉండాలి, నాకు ఏ భయం ఉండకూడదు, ఎవరో కూడా నాకు ఏం చేయకూడదంటే నన్ను ఇబ్బంది పెట్టకూడదు, ఏ అడవి మృగాలు కానీ ఏ యొక్క విష జంతువులు కానీ నన్ను ఏమీ చేయకూడదు, నాకు కాపలాగా. ఎందుకంటే అడవిలోంచి వెళ్తా ఉన్నాడు కదా, జనసంచారం పెద్దగా లేదు కదా, అడవిలోంచి వెళ్తా ఉన్నాడు. ఒక 3 కోరికలు కోరుకున్నాడు. మొదటి కోరిక ఏమిటంటే నువ్వు నాకు కాపుదలనివ్వాలి అని కోరుకున్నాడు. ఇంకా రెండవ కోరిక ఏంటో తెలుసా? నాకు ఆకలేసినప్పుడు ఆహారం కావాలి, తినటానికి ఆహారం కావాలి, నేను ఆకలితో ఉండలేను, కాబట్టి నువ్వు నాకేం చేస్తావంటే కాకినాడ రామారావుపేట సుబ్బయ్య హోటల్లో నుంచి బుట్ట భోజనం నాకు తెప్పించు, నాకు ఏ పూటకు ఆ పూటకు తెస్తే నేను తింటాను అంటున్నాడు. ఎందుకంటున్నాడో తెలుసా? బైబిల్లో ఒక సంఘటన చెప్తాను. అంటే మనం ఇంకా అక్కడ దాకా వెళ్ళలేదు, కానీ బైబిల్లో ఒక ప్రవక్త ఉన్నాడు. ఆ ప్రవక్త ఎవరంటే అతని పేరు ఏలియా. ముందు ముందు మనం చూస్తాం ఆ ఏలియా గురించి కానీ ఇంకా అనేక మంది ప్రవక్తల గురించి కానీ. ఏలియాకి ఏం చేశాడంటే ఈ పుస్తకం దేవుడు పొద్దున్న సాయంకాలం పొద్దున్న సాయంకాలం చక్కగా రొట్టె మాంసము కాకులతో పంపించాడంట, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేడివేడిగా. మనోడు ఏమంటున్నాడంటే, మరి ఎందుకు అనుకున్నాడో తెలీదు, అలాగా నాకేం కావాలంటే మొదటి కోరికేమో నువ్వు నాకు కాపలాగా ఉండాలి, ఎవరో నన్ను ఏం చేయకూడదు. రెండో కోరికేమో నాకు ఆహారం కావాలి అన్నాడు. ఇంకా మూడవ కోరిక ఏంటో తెలుసా? నాకు వస్త్రాలు కావాలి. ఈ మూడు నువ్వు నాకు ఇస్తే, ఒకటి కాపలాగా ఉండు, రెండు ఆహారం పెట్టు, మూడు వస్త్రాలు ఇవి. ఈ మూడు నువ్వు నాకు ఇస్తే నువ్వు నాకు దేవుడు అవుతావు. నువ్వేం చేస్తావు? నువ్వు నాకు దేవుడుగా ఉంటావు. ఈ మూడు చేస్తేనే నువ్వు నాకు దేవుడిగా ఉంటావు. అప్పుడు నువ్వు నాకు ఇచ్చేటటువంటి సంపాదనలో నేను కష్టపడతాను, నువ్వు నాకు ఇచ్చేటటువంటి సంపాదనలో నీకు 10% దశమ భాగం ఇస్తాను అని మొక్కుకున్నాడు. ఎవరు? యాకోబు. ఇంకా ఏమన్నాడో తెలుసా? నేను నిలబెట్టినటువంటి ఈ ఈ స్తంభము లేదా ఈ రాయి మందిరం అవుతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ నువ్వు నాకు కల్లో కనిపించావు కాబట్టి, ఏదో చెప్పావు కాబట్టి నేను నిన్ను కోరుకుంటున్నాను. నా వ్యాపారం అంతట్లో కూడా నువ్వు తోడై ఉండాలి, నా వ్యాపారంలో నీకు కూడా నేను భాగాన్ని పక్కన పెడతానని చెప్పాడు. ఇదండి ఈ యొక్క 28వ అధ్యాయంలో ఉన్నటువంటి కథ. ఇప్పటికి మనము 28 అధ్యాయాలు 28 భాగాలు పూర్తి చేసుకున్నాం. మళ్ళీ 29వ అధ్యాయంలో 29వ భాగంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.